Hello hi friends, how are you? Welcome back to my channel Sindhu study desk. ఈరోజు మనం సిక్స్త్ క్లాస్ సైన్స్లో
వీడియో.
భాగంగా మన ఆహారం లెసన్ని డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఇందులో పీడిఎఫ్లో సేవ్ చేసుకున్నాను మన ఆహారం.
మనం ఈరోజు మన ఆహారం అనే లెసన్ చూద్దాం. మన ఆహారంలో మన డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో మన ఆహారంకి సంబంధించి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్లు చూద్దాం. ఫస్ట్ పేజీలో మన ఆహారం. అయితే ఈ ఈ లెసన్లో ఆహారాన్ని ఎలా తయారు చేయాలి, ఆహారానికి కావాల్సిన పదార్థాలు, ఆహారానికి తినడంలో మనం ఏమేమి ఉపయోగిస్తాం తినడానికి, అవన్నీ ఈ లెసన్లో ఇవ్వబడ్డాయి. మన ఆహారం, మనం శక్తి కోసం, ఆరోగ్యం కోసం ఆహారాన్ని తీసుకుంటాం. ఎందుకు తీసుకుంటాం? మనం శక్తి కోసం, ఆరోగ్యం కోసం ఆహారాన్ని తీసుకుంటాం. ఇక్కడ మనకి ఇలా ఇలా ఇవ్వచ్చు, మనం ఆరో ఆహారాన్ని ఎందుకు తీసుకుంటాము? ఆప్షన్ వన్ శక్తి కోసం, ఆప్షన్ టూ ఆరోగ్యం కోసం, ఆప్షన్ త్రీ పై రెండు, ఆప్షన్ ఫోర్ పైవేవి కాదు. ఇలా అడగచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మనం చిన్నదే కదా అని విడిచిపెడతాం, కానీ అలాంటివే చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇమేజెస్ ఉన్నాయి. ఇక్కడ ఒక పాయింట్ ఉంది, అరటి పండులో మన శరీరానికి అవసరమయ్యే పొటాషియం అనే పదార్థం ఉంటుంది. ఏముంటుంది? పొటాషియం అనే పదార్థం ఉంటుంది. నెక్స్ట్ పేజ్, మన ఆహారంలోని రకాలను గుర్తించుట. అయితే ఇక్కడ ఏమిచ్చాడు? విద్యార్థి పేరు, తిన్న ఆహారం. ఇది మనకు అవసరం లేదు. ఆహార దినుసులు అంటే మనం ఇప్పుడు అన్నం వండడానికి కేవలం బియ్యం, నీరు, ఆ రెండు పదార్థాలు మాత్రమే సరిపోతాయి. కానీ బిర్యానీ చేయడానికి చాలా పదార్థాలు కావాలి. ఉల్లిగడ్డలు, సుగంధ ద్రవ్యాలు, ఎట్సెట్రా ఎట్సెట్రా. కాల్ ఇప్పుడు ఇంతకుముందు ఫ్రంట్ పేజీలో ఏముంది? అరటిపండు మన శరీరానికి కావాల్సిన పొటాషియం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఖాళీ కడుపుతో అరటిపండు తిన తినకూడదు. దానిలో ఉండే చక్కెర ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఏదైనా మాంసకృత్తులున్న పదార్థంతో కలిపి తినాలి. పొద్దున్న లేచి పరిగడుపున అరటిపండు తినద్దట. నెక్స్ట్ పేజ్ వచ్చేసి వివిధ రకాల ఆహార పదార్థాలను తయారు చేయడానికి వివిధ రకాల పదార్థాలు కావాలి. ఆహారాన్ని తయారు చేయడానికి ఉపయోగించే పదార్థాలను దినుసులు అంటారు. ఏమంటారు? దినుసులు.
ఇక్కడ చూడండి ఏమిచ్చిండు, నీకు ఇష్టమైన ఆహార పదార్థాలు, అవసరమైన దినుసులు. పాయసం చేయడానికి ఏమేమి కావాలి? పాలు, చక్కెర, ఇట్లా. కోడి కూర వేయడానికి ఉల్లిగడ్డ, కోడి, కారం, ఉప్పు, మసాలాలు అట్లా. పల్లి కారం అంటే వేరుశనగ పల్లి పచ్చడి చేయడానికి ఉల్లిగడ్డ, వేరుశనగలు ఎట్సెట్రా అట్లా. మనకు మొక్కల నుండి కూరగాయలు, పండ్లు, జంతువుల నుంచి గుడ్లు, పాలు, మాంసం లభిస్తాయి. నేను ఎక్కడెక్కడ అండర్లైన్ చేసి పెట్టానో మీరు అక్కడక్కడ చేసుకోండి. చికోరి జీర్ణ వ్యవస్థకు, రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది. చికోరి మొక్కల వివిధ భాగాలను మనం ఆహారంగా తీసుకుంటాం. మనకు ఆహారాన్ని ఎవరిస్తారు అనే పట్టికలో భాగంగా చూడండి. ఆహార పదార్థాలు ఇవ్వబడ్డాయి. అవి మొక్క నుంచి వచ్చినాయా, జంతువు నుంచి వచ్చినాయా, లేదా ఇతర నుంచి వచ్చినాయా. నెక్స్ట్ సైడ్కి మొక్క పేరు లేదా జంతువు పేరు. వంట నూనె గింజల నుంచి వస్తుంది కదా, అంటే మొక్క నుండి వస్తుంది. ఇది వేరుశనగ. నెక్స్ట్ ఏంటి ఇంకా వేరుశనగ, నువ్వులు, పల్లీలు ఎట్సెట్రా అంతే కదా. వేరుశనగ అన్న అదే. సన్ఫ్లవర్, సన్ఫ్లవర్ని ఏమంటారు తెలుగులో ఏమో. నెక్స్ట్ తేనె. తేనె దేని నుంచి వస్తుంది? జంతువు అని పెట్టుకోవచ్చు కదా, జీవి. జంతువు పేరేమి? హనీబీ. నెక్స్ట్ తేనెటీగ. చిప్స్, ఆలుగడ్డ మొక్క, పసుపు పొడి, పసుపు మొక్క, ఇది పసుపు మొక్కనే. నెక్స్ట్ ఉప్పు, ఇది స్ప ఇతరములు పెట్టుకోవాలి. మొక్క పేరు, జంతు పేరు ఏముండదు. నెక్స్ట్ పిండి ముద్ద, ఇది మొక్క, దేని నుంచి వస్తుంది? గోధుమలు, జొన్నలు, రాగులు, ఏ ఏ మాంసం. జంతువు ఏమి? Chicken, mutton, fish. Next బియ్యం మొక్క, వరి, గుడ్లు, జంతువు కోడి ఎట్సెట్రా. చక్కెర మొక్క ఎక్కడి నుంచి వస్తుంది? చెరుకు మొక్క. నెక్స్ట్ పల్లీలు మొక్క, పల్లి పల్లి మొక్క. ఓకే. నెక్స్ట్ మొక్కల వివిధ భాగాలను మనం ఆహారంగా తీసుకుంటాం. ఉదాహరణకు పాలకూర, కొత్తిమీర. ఏమేమి అంటే మనం పాలకూర, కొత్తిమీర ఏం తీసుకుంటాం? కింద వేర్లను విడిచిపెట్టి పైన ఆకులనే తీసుకుంటాం కదా. అట్లనే గోబీ మొక్కలో పువ్వును, టమాటా, మునగ చెట్లలో కాయలను ఆహారంగా తీసుకుంటాం. పై పట్టికలో ఇవ్వబడిన మొక్కల్లో ఏ భాగాన్ని మనం ఆహారంగా తీసుకుంటామో గుర్తించండి అని త్రీ ఆప్షన్స్ ఇచ్చాడు. మనం ఏం అందులో ఏది రైటో చెప్పాలి. మొక్కల నుంచి రకరకాల ఆహార పదార్థాలు లభిస్తాయి. అవును. ఒక్కొక్క మొక్కలో ఒక్కో భాగాన్ని ఆహారంగా తీసుకుంటాం. ఇది కూడా అవును. కొన్నింటిలో మొక్క అంతటినీ తింటాం. అవును. అట్లా తినే మొక్క ఏంటి చెప్పుర్రి?
ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డల మనం ఉల్లిగడ్డ తింటాం, పైన కాడలు తింటాం, టోటల్ ముక్క మొత్తం తిన్నట్టే కదా. సో అక్కడ రాసుకోండి, నేను ఇక్కడ రాయలేదు, మీరు రాసుకోండి. ఎగ్జాంపుల్ ఉల్లిగడ్డ. నెక్స్ట్, మనం ఉపయోగించే ఉప్పును గురించి కొంత సందిగ్ధంగా ఉంది కదా, ఇది ఒక ఖనిజం, సముద్రం నుండి లభిస్తుంది. నెక్స్ట్, బీట్రూట్లో పిండి పదార్థాలు ఎక్కువ పరిమాణంలో ఉంటాయి కాబట్టి వాటిని తరచుగా తినడం మంచిది. నెక్స్ట్, బిర్యానీ తయారు చేయడానికి వివిధ రకాల వంట దినుసులు ఏలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, నల్ల మిరియాలు మొదలైనవి ఉపయోగిస్తాం. వీటిని ఏమంటారు? సుగంధ ద్రవ్యాలు. పాయసం తయారు చేయడానికి జీడిపప్పు, బాదం, కిస్మిస్ లాంటివి ఉపయోగిస్తాం. వీటిని ఎండిన పండ్లు, డ్రై ఫ్రూట్స్ అంటాం. సుగంధ ద్రవ్యాలు, డ్రై ఫ్రూట్స్ ఇచ్చే మొక్కలు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పెరుగుతాయి. ఇవి ఎక్కువ పరిమాణాల్లో లభించవు, అందుకే ఇవి చాలా ఖరీదైనవి. ఇప్పుడు ఇట్లా అడగచ్చు, డ్రై ఫ్రూట్స్కు సంబంధించి కింది వాటిలో సరి అయినది. ఆప్షన్ వన్, మొక్కలు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పెరుగుతాయి. ఆప్షన్ టూ, ఇవి ఎక్కువ పరిమాణాల్లో లభించవు. ఆప్షన్ త్రీ, ఇవి చాలా ఖరీదైనవి. ఆప్షన్ ఫోర్, పైవన్నీ. అప్పుడు మీరు ఇక్కడ సరిగా చదవకుండా కొన్ని ప్రాంతాల్లో పెరుగుతాయి, ఎక్కువ పరిమాణంలో లభించవు, అందుకే చాలా ఖరీదైనవి అని మూడు చూసి ఈ మూడు ఇస్తాడా, ఈ మూడు ఇయ్యడు, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పెరుగుతాయి, ఇదే పెడతాను నేను అని అది పెట్టేస్తారు. ఖతం, గంగల మునిగే, మనకు మార్కు వాయే. మనుషులలో ఆహారపు అలవాట్లు ఎలా ఏర్పడతాయి? మన రాష్ట్రం భౌగోళిక శీతోష్ణ పరిస్థితులు వరి పండించటానికి ఎంతో అనుకూలంగా ఉండడం వలన మనం వరి ఎక్కువగా పండిస్తాం. రైతులు వివిధ రకాల పంటలు పండించినప్పటికీ మనం సాధారణంగా బియ్యాన్ని ప్రధాన ఆహారంగా ఉపయోగిస్తాం. ఎన్నో రకాల ఆహార పదార్థాలు బియ్యంతో తయారవుతాయి. యాక్చువల్గా ఏమవుతుంది, మనకి ఇక్కడ ఉన్న పరిస్థితులు, ఉష్ణోగ్రత బట్టి మనం వరి ఎక్కువగా వండుతుంది మన తెలంగాణ రాష్ట్రంలో. సో ఇంకా వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు అవి కూడా వండుతాయి. కానీ మన ప్రధాన పంట ఏమంటే వరి. గోధుమలతో కానీ మొక్కజొన్నలతో కానీ పోల్చి చూస్తే బియ్యం, బియ్యం ఉత్పత్తులు మనం ఎక్కువగా తింటాం. నెక్స్ట్, కానీ రాజస్థాన్లో వరి కంటే ఎక్కువగా మొక్కజొన్నలు, సజ్జలు, గోధుమలు ఉత్పత్తి అవుతాయి. అందుకే రాజస్థాన్లో అన్నం బదులు చపాతీలు లేదా రొట్టెలను ప్రధానమైన ఆహారంగా ఉపయోగిస్తారు. మనకి ఇక్కడ వరి వండినట్టే వాళ్ళకు రాజస్థాన్లో మొక్కజొన్నలు, సజ్జలు, గోధుమలు ఉత్పత్తి అవుతాయట. ఏమేమి? మొక్కజొన్న, సజ్జ, గోధుమ. ఎక్కడ? రాజస్థాన్. జాజాగో. రాజస్థాన్లో ఏం పండుతాయి? జాజాగో. అది కోడ్ అన్నమాట, పక్కకు రాసుకోండి, రాజస్థాన్ జాజాగో. అందుకే రాజస్థాన్లో అన్నం బదులు చపాతీలు, రొట్టెలను ప్రధానమైన ఆహారంగా ఉపయోగిస్తారు. నెక్స్ట్, ఆహారం తయారు చేసే వివిధ పద్ధతులు. అన్నం వండటానికి బియ్యం ఉడికిస్తారు. ఇడ్లీ తయారు చేయడానికి మినపపిండిని బియ్యం రవ్వతో కలిపి పులియబెట్టి తర్వాత ఆవిరి మీద ఉడికిస్తారు. నెక్స్ట్ నూనెలో వేయించి బంగాళాదుంప చిప్స్ తయారు చేస్తారు. ఇలా ఏమేమి తయారు చేస్తారు? ఎగ్జాంపుల్ నూనెలో వేయించి చిప్స్, సమోసా.
ఇక్కడ చూడండి, ఆహారం తయారు చేసే పద్ధతి, ఆహార పదార్థాలు ఇక్కడ ఇచ్చిండు. నెక్స్ట్ ఉడికించడం, బంగాళాదుంపలు, గుడ్లు ఆవిరిలో ఉడికించడం, ఇడ్లీలు. ఉల్లిపాయల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మనలను రోగాల బారి నుండి కాపాడతాయి. వీటికి anti allergic, antiviral, antihistaminic గుణాలు ఉన్నాయి. ఇది పులియబెట్టడం, పులియబెట్టి ఇడ్లీలు తయారు చేస్తారు, దోశలు చేస్తారు. వేయించడం, పల్లీల్ని వేయిస్తాం, శనగల్ని వేయిస్తాం. నెక్స్ట్ ఎక్కువ నూనెలో వేయించడం, సమోసా, పకోడీ, పూరి, బజ్జీ, బోండా. తక్కువ నూనెలో వేయించడం, చికెన్, చేపలు. అంటే వాషింగ్, మిక్ చాపింగ్, మిక్సింగ్. చిన్న చిన్న ముక్కలుగా తరగమంటే వెజిటబుల్స్ని తరుగుతాం, ఉల్లిగడ్డ ఇలాంటివి తరిగి, బీట్రూట్, క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలు. నెక్స్ట్ కటింగ్, మిక్సింగ్, పెద్ద ముక్కలుగా కోసి కలపడం. పెద్ద ముక్కలు అంటే మనం ఏం ఆహార పదార్థాలని పెద్ద ముక్కలుగా కోస్తాం? మ్యాక్సిమం పండ్లను కోస్తాం I think. Next రుచికరమైన ఆహారం. ఇందులో మనకు అవసరమైంది దాదాపు ఏం లేదు, అంతా చదివాను. చదివి మనకు అవసరమైన అండర్లైన్ చేశాను, వీటినే మీకు అందిస్తున్నాను. చిలగడ దుంపలో రక్తాన్ని శుద్ధి చేసే పదార్థాలు కెరోటినాయిడ్లు, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇంతకుముందు ఉల్లిగడ్డలు ఏమున్నాయి? Anti allergic, anti histaminic, anti. మీకు ఇష్టమైన ఆహారం ఏది, అది ఎలా వండుతారు, మనకు అవసరం లేదు. వంట ఆహారం నిల్వ చేయడం, ఆహారాన్ని పాడవకుండా చాలా కాలం ఎలా నిల్వ చేస్తామని
దీని గురించి కింద.
చేసే పద్ధతి అలా గురించి ఇచ్చిండు. చే కొన్ని ప్రాంతాల్లో చేపలు ఎండబెట్టి నిల్వ చేస్తారు. కూరగాయలు, మాంసం కూడా ఎండబెట్టడం మరియు పచ్చళ్ళు చేసి నిల్వ చేస్తారు. నిల్వ చేయడానికి ఉప్పు, కారం, నూనె, పసుపు పొడిని ఉపయోగిస్తారు. తీర ప్రాంతాల్లో చేపలను నిల్వ చేయడానికి వాటికి పొగబెట్టే దృశ్యాలు సర్వసాధారణం. దీన్ని తంపట వేయడం అని కూడా అంటారు. పెట్టే విధానం, తంపట వేయడం గురించిన సమాచారాన్ని సేకరించండి. పొగబెట్టడాన్ని ఏమంటారు? తంపట వేయడం అని కూడా అంటారు. చక్కెర పాకం లేదా తేనెను పండ్లను నిల్వ చేసే పదార్థాలుగా ఉపయోగిస్తారు. అంటే మనం పండ్లను ఎలా నిల్వ చేసుకోవచ్చు? చక్కెర పాకంతో మరియు తేనెతో. అందుకే తరచుగా పండ్లను చక్కెర పాకం లేదా తేనెలో నిల్వ చేస్తారు. పండ్లను జామ్ లేదా పండ్ల రసాలుగా మార్చి నిల్వ చేస్తారు. అంటే ఎక్కువ ఉన్నప్పుడు జామ్ చేస్తారనమాట. నెక్స్ట్ నిల్వ చేయడానికి ఉపయోగించే పద్ధతి ఉదాహరణలు: ఉప్పు, మిరపపొడి, నూనె కలపడం పచ్చళ్ళకి. కేవలం ఉప్పు కలపడం చేపలు. నెక్స్ట్ ఎండబెట్టడం, ఇవి కూడా చేపలు వస్తాయి. కూరగాయ ముక్కలు కూడా ఎండబెట్టుకుంటాం. వరుగులు చేసుకోమా, వంకాయ పాకం కలపడం, పండ్లు.
టమాటాలలో విటమిన్ సి అనే పదార్థం ఉంటుంది. ఇది విత్తనాల చుట్టూ ఉండే జెల్లీ వంటి పదార్థపు గుజ్జులో అధికంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని కలిగిస్తుంది. నేను ఇక్కడ టమాటాకు సంబంధించి అన్నీ రాసుకున్నాను అనమాట. కెరోటినాయిడ్లు లై టమాటాలో కెరోటినాయిడ్లు, లైకోపిన్లు ఉంటాయి. వీటి వలన క్యాన్సర్ రాదు. ఒక టొమాటోలో one point five gram protein, one point five gram fibre, ఇరవై రెండు క్యాలరీల శక్తి ఉంటుంది. అట్లానే పొటాషియం చి పొటాషియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం, సోడియం వంటి ఖనిజాలు, vitamin A, B two, B six, E, C, K వంటి విటమిన్లు కూడా సమృద్ధిగా ఉంటాయి. మీకు తెలుసా, పండ్లు కూరగాయలు ఉపయోగించి వివిధ రకాల ఆహార పదార్థాలు తయారు చేయడం ఒక కళ. కొంతమంది కూరగాయలను ఉపయోగించి వివిధ రకాల ఆకారాలు, డిజైన్లతో అలంకరిస్తారు. దీనినే వెజిటేబుల్ కార్వింగ్ అంటారు. మీకు నెక్స్ట్ ఏం నేర్చుకున్నాం ఈ లెసన్లో భాగంగా? మొక్కలు, జంతువుల నుంచి మనకు ఆహారం లభిస్తుంది. ఆహారం వండటానికి మనకు ఎన్నో రకాల పంట వంట దినుసులు అవసరమవుతాయి. మొక్కలోని వివిధ భాగాలు అంటే కాండాలు, వేర్లు, ఆకులు, పండ్లు, పువ్వులను ఆహారంగా తీసుకుంటాం. ఆహారపు రుచి అందులో ఉపయోగించిన వంట దినుసులు, తయారు చేసే పద్ధతి ఆ ప్రాంతపు సంస్కృతిపై ఆధారపడి ఉంటుంది. ఉడికించడం, ఆవిరిలో ఉడికించడం మొదలైనవి ఆహారం తయారు చేసే కొన్ని పద్ధతులు. నిల్వ చేసే పదార్థాలను ఉపయోగించి ఆహార పదార్థాలను కొంత కాలం పాటు నిల్వ చేస్తారు. ఇక్కడ చూడండి, టమాటాలో కెరటినాయిడ్లు, లైకోపిన్లు సమృద్ధిగా ఉంటాయి. కెరటినాయిడ్ అధికంగా గల పదార్థాలు తినడం ద్వారా క్యాన్సర్ గురయ్యే ప్రమాదం తగ్గుతుంది. సలాడ్ అనే పదం సలాటా అనే లాటిన్ పదం నుండి వచ్చింది. ఇది ఈ టెక్స్ట్ బుక్లో లేదు, ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉంది కాబట్టి నేను దాన్ని చూసి ఇందులో లేదని రాసేసాను. సలాటా అంటే ఉప్పు అని అర్థం. సలాడ్ అనేది సలాటా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. సలాటా అంటే ఉప్పు అని అర్థం. సలాడ్ ఆహార పదార్థాలను నిల్వ చేయడానికి ఉపయోగించే రసాయనాలు, రంగుల వల్ల క్యాన్సర్ వంటి వ్యాధులు వస్తాయి. ఇక్కడ చూడండి ఒకటి, ఒకవేళ మీకు చేప పద్నాలుగో క్వశ్చన్, ఒకవేళ మీకు చేపలు, మామిడికాయ, నిమ్మకాయలు ఇస్తే వాటిని ఎలా నిల్వ చేస్తారు? చేపలు అయితే తంపట వేయడం అంటే ఏం చేస్తారు? పొగబెట్టడం లేదా ఎండబెట్టడం చేస్తారు. నెక్స్ట్ మామిడికాయ అయితే పచ్చడి చేస్తారు, వరుగులు కూడా వేసుకుంటారు మామిడికాయతోటి. నెక్స్ట్ నిమ్మకాయలేమో ఉప్పు చేర్చి వాటిని. మన ఆహారం లెసన్ కంప్లీట్ అయిపోయింది. రేపు నెక్స్ట్ లెసన్తో మీ ముందుకు వస్తాను. Thank you all. Subscribe for more video. Like, share, subscribe. Please subscribe చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నాకు ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. Thank you all.